నాకు ఆ కార్తిక్ గడి కంటే ముందు నువ్వు పరిచయమైనా బాగుండేది. ఎంచక్కా ట్వంటీ ఫోర్ అవర్స్ నీతోనే ఉండొచ్చు.
నువ్వెవరిని చేసుకున్నా నేనెవరిని చేసుకున్నా మనకెప్పుడు కలవాలనిపించినప్పుడు కలుద్దాం, సరేనా?
నువ్వు దాంతో, నేనేమో వీడితో అడ్జస్ట్ అవ్వక తప్పదు కదా.
అంతే కదా.
కానీ చచ్చేదాకా ఈ శైలు నీదే. కార్తిక్, అది మా ఫ్రెండ్ పార్టీ ఇస్తా అంటేను.
నేను మొత్తం చూశానే, కానీ నువ్వు మీ అమ్మ కడుపులో చెడపుట్టావు కదే. పెళ్ళి నాతోని పడుకోవడం వాడితోనా? ప్రాణంగా ప్రేమించిన వాడు ఉన్నా కూడా ఇంకొకటి పక్కలో పడుకోవడానికి నీకు మనసు ఎలా వచ్చిందే?
కార్తిక్, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నేనేం తప్పు చేయట్లేదు.
అయినా నన్నెలా మోసం చేయాలనిపించిందే? అయినా తప్పు నీది కాదే, నిన్ను ప్రాణం కన్నా ఎక్కువ లవ్ చేశాను చూడు, నాది తప్పు.
హలో,
బయటికి వెళ్దాం, రెడీ అవ్వు.
నువ్వు ఒప్పుకుంటావా లేదా అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా?
ఎందుకో తెలీదు, లైఫ్ లాంగ్ నీతో ఉంటే హ్యాపీగా ఉండొచ్చని అనుకున్నాను, అందుకే ఓకే చెప్పాను. ఏమైంది అలా చూస్తున్నావు?
ఏం లేదు ఏం లేదు,
చెప్తావా లేదా?
మరి నన్ను తిట్టకూడదు.
తిట్టను, చెప్పు.
హ్మ్, అనుకున్నాన్రా. అయినా మీ మగాళ్ళంతా ఇంతేనా? I love you చెప్పగానే వెంటనే అన్నీ అడిగేస్తారు. అమ్మాయి I love you చెప్పగానే నీకే హీరో అంటే ఇష్టం, ఏ ప్లేస్ అంటే ఇష్టం, ఏ కలర్ అంటే ఇష్టం, ఇవన్నీ ఏం పట్టించుకోరు. అమ్మాయి ఓకే అందా, ముద్దు పెట్టామా, ఇది మాత్రం మీకు కావాలి.
నీకే హీరో అంటే ఇష్టం?
Power star.
నీకే కలర్ అంటే ఇష్టం?
ఏంటి వెటకారమా?
మరి లేకపోతే ఏంటే, లవర్ పక్కనుంటే ఎప్పుడు కిస్ చేస్తే బాగుంటుందని ఉంటుంది తప్ప ఇలా సొల్లు కవులు పెట్టాలని ఉండదు. ఇప్పుడు ఎప్పుడు కిస్ చేస్తావని ఎలా ఎదురు చూస్తూ ఉన్నారు.
ఇప్పుడు నీకు ముద్దు కావాలి అంతేనా?
<laughs>